నిత్య జీవితంలో ప్రతి ఒక్కరు కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. కాని కొంతమందికే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఎటువంటి ఫలితం కనిపించదు. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవడం వల్ల ఎక్కువ మంది అప్పుల పాలవుతూ ఉంటారు. మీకున్న అప్పులన్నీ తొందరగా తీరిపోయి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా నవగ్రహాల్లో బుధుడికి ఇంగువ అంటే ఇష్టం. ఆ బుధుడి అనుగ్రహం ఉంటే ఉద్యోగం, వ్యాపారంలో ఎటువంటి అడ్డంకులు లేకుండా ఉంటాయి. ఉద్యోగం, వ్యాపారం సజావుగా సాగితే అప్పుల సమస్యల నుండి బయటపడవచ్చు. మీరు అప్పుల సమస్య నుండి బయటపడాలి అంటే ఆ బుధుడి అనుగ్రహం కావాలి. బుధుడికి ఇంగువ అంటే ఎంతో ఇష్టం. మీరు ప్రతిరోజు ఇంటి నుండి బయటకు వెళ్లే సమయంలో మీ చేతిలో ఇంగువ తీసుకుని ఉత్తర దిక్కు వైపు చల్లి వెళ్ళండి. ఇలా చేయడం వలన మీకున్న అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. ఒక తెల్లటి వస్త్రంలో ముద్ద ఇంగువను ఉంచి ప్రతి బుధవారం మీరు ఏదైనా ముఖ్యమైన పనిపై బయటకు వెళ్ళేటప్పుడు అది మీ వెంట తీసుకువెళ్ళండి. ఇలా పదకొండు బుధవారాలు మీ వెంట తీసుకువెళ్లిన తర్వాత ఆ మూటని పారే నీటిలో పడివేయాలి. ఈ విధంగా చేయడం వల్ల ఆ బుధుడి సంపూర్ణ అనుగ్రహం కలిగి మీకున్న అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. ముద్ద ఇంగువని ఒక పదకొండు ఆదివారాలు నీటిలో వదిలేయండి. ఈ విధంగా చేయడం వలన మీ అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. అలానే ఒక శనివారం రోజు ఎర్రని వస్త్రం తీసుకుని అందులో ముద్ద ఇంగువను మూటగట్టి మీరు ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచండి. దానిని పదకొండు శనివారాలు అలానే ఉంచిన తర్వాత ఆ ఎర్రటి వస్త్ర మూటని తీసి పారే నీటిలో పడివేయండి. ఇలా చేయడం వలన మీకు కోట్ల రూపాయల అప్పు ఉన్నా సరే అది తొందరగా తీరిపోతుంది. ప్రతి అమావాస్యకి ఇంట్లో ఉన్న బూజులు, దుమ్ముధూళి లేకుండా శుభ్రం చేసుకోవాలి. ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి బెల్లంతో చేసిన పరమాన్నం నైవేద్యంగా పెట్టడం వలన కూడా మీకున్న అప్పుల సమస్య నుండి బయటపడవచ్చు. ప్రతి శనివారం కూడా ఆ వెంకటేశ్వర స్వామిని పూజించే సమయంలో తులసీదళాన్ని ఆ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉంచి నమస్కరించండి. మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వారంలో ఏ రోజైనా సరే రాళ్ల ఉప్పుతో ఇంటిని శుభ్రంగా తుడవండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీకున్న అప్పులన్నీ తొందరగా తీరిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీం అని కామెంట్ చేయండి.